అందరికీ హాయ్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న ఈ యొక్క స్కేల్ చూడండి, స్లీవ్ది అయితే కరువు స్కేలు చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంటే కొత్త వారికి అయితే, అంటే మనకు హ్యాండ్ అనేది కటింగ్ చేయరాదు అనుకునే వాళ్ళకి చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాండ్ కట్ చేసుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కూడా చాలా టైమ్స్ అయితే పేపర్ పైన ఇట్లా అన్నీ సెట్ చేసుకొని చూసానండి, చాలా బాగా వస్తుంది, చాలా ఈజీగా కూడా ఉంది. చూసారా, ఇప్పుడు ఇలా అంటే కొంతమందికి ఏమో మనకు రైట్ సైడ్, కొంతమందికి లెఫ్ట్ సైడ్ నుంచి కటింగ్ అనేది ఉంటుంది కదా. ఇది టూ టైమ్స్ మనకు ఒకటి మనకు నేమ్స్ ఉన్నాయి కదా, దానిపైన నేమ్స్ ఉన్నప్పుడైతే ఈ విధంగా పెట్టుకోండి. నేను ఇంతకుముందు చూపించినట్టయితే రివర్స్లో కట్ చేసుకోవాలండి. అంటే మనకు హ్యాండ్ మూమెంట్ ఎటు ఉంటే అటు కట్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే నచ్చింది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఒకసారి హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నార్మల్గా మీరు డైలీ హ్యాండ్స్ ఎలా అయితే మార్కింగ్ చేస్తారో ఆ విధంగా చేసుకోండి. కింద ఖర్చు కోసం అయితే పావించు క్లాత్కు ఆ విధంగా మార్కింగ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్ హైట్ తీసుకోండి. మీ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. నేను వచ్చేసి అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. తర్వాత ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచు పైన జాయింటింగ్ కావాలి కదా. పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో మొత్తం క్లియర్గా ఈ స్కేల్ అనేది యూజ్ చేసుకొని ఎలా స్లీవ్స్ది చూసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా ఆరున్నర ఇంచులకు మొత్తం మార్కింగ్ చేసుకొని మనం అటు సైడ్ కూడా ఎక్కడ ముడత రాకుండా నీట్గా ఉండడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మిడిల్లో కూడా ఒకసారి చేసుకోండి, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం కొంచెం హ్యాండ్ కటింగ్ వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా మనమే చేయగలుగుతాం, ఇన్ని మార్కింగ్లు కూడా అవసరం లేకుండా ఈజీగా చేయగలుగుతారండి. ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఎక్కడ మిస్టేక్ అనేది రాదండి. మీరు డౌన్ వచ్చేసి మూడు పెడతారా, మూడు పావా, మూడున్నర, మీ సైజ్ బ్లౌజ్ కావచ్చు, లేకుంటే మీరు కట్ చేయాలనుకున్న దాన్ని బట్టి పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. పైన ఖర్చు దగ్గర నుంచి తీసుకోవాలి. అదే మూడున్నర ఇంచులు మళ్ళీ మార్కింగ్ అయితే చేస్తున్నాను, చూసారు కదా. ఇలా మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో చూసుకోండి. నాకైతే ఇప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. అందులో హాఫ్ వచ్చేసి మనకు సిక్స్ ఇంచెస్. ఈ సిక్స్కి వన్ ఇంచ్ కలిపితే మనకు ఆర్మ్ రౌండ్ అనేది వచ్చేసింది, చంక యొక్క రౌండ్ వచ్చేస్తుందండి. ఇలా సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా తీసుకొని ఈ లైన్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మీరు కావాలి అంటే టేప్ను క్రాస్గా పెట్టుకొని చూసుకున్నా కూడా మనకు ఆర్మ్ రౌండ్ అనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మీరు డైలీ నార్మల్గా హ్యాండ్కు మార్కింగ్ ఎంతైతే పెట్టుకుంటున్నారో అంతవరకు పెట్టేసుకోండి. నేను ఒకటిన్నర ఇంచులు అయితే లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసేసుకొని మనం నార్మల్గా అయితే మిడిల్లో టేప్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసి కర్వ్ ఇచ్చేసుకుంటాం. ఈ విధంగా కొంచెం స్లోప్ చేసుకుంటూ ఇలా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ అయితే డ్రా చేసుకుంటాం. ఇప్పుడు అదే హ్యాండ్ను మనం ఇలా చేసినప్పుడు కొంచెం మిస్టేక్సే కావచ్చు, మనకు కటింగ్ రాకపోవడం వల్ల కావచ్చు, కొత్త వాళ్ళకి అర్థం కాక కొంచెం అటు ఇటు పోవచ్చు. అలా కాకుండా ఇదైతే చాలా బాగుంది. ఇది ఇంత పెద్దగా ఎందుకుందంటే హామ్ రౌండ్ అనేది ఎయిట్ నైన్ టెన్ వరకు సెవెన్ కూడా ఉంటుంది కదా, అందుకోసం అడ్జస్ట్ చేసుకోవడం కోసం అయితే ఈ స్కేల్ అయితే ఇంత పెద్దదిగా ఉందండి. ఇలా నీట్గా ఫస్ట్ సెట్ చేసుకోండి. మన ఆమ్ రౌండ్ ఉంది కదా, ఆమ్ రౌండ్ దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర హ్యాండ్ ఉంటుంది, జాయింట్ ఉంది, పైనది ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్లోకి వచ్చేలాగా నీట్గా ఇలా టైట్గా పట్టేసుకోండి. స్కేలు కొంచెం కదిలినా చూడండి మనకు లైన్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. కొంచెం కదలకుండా టైట్గా పట్టేసుకోండి. చూసారా, ఈ విధంగా పట్టుకొని ఈ లైన్లోకి మార్కింగ్ చేసుకుంటే చూడండి హ్యాండ్ కర్వ్ అనేది మనకు పర్ఫెక్ట్గా కట్ అయిపోయింది. అంటే బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలా హ్యాండ్ లోతు తీయాలి అనే టెన్షనే లేదండి. ఈజీగా దీన్ని యూజ్ చేసుకుంటూ మనం పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. చూసారా, ఒకసారి ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఏమైనా స్కేల్ కొంచెం అటు ఇటు కదిలినా కూడా మనకు ఒక లైన్ అంతా మార్కింగ్ అటు ఇటు పోతుంది కదా. ఒకసారి ఇలా పెట్టుకొని మళ్ళీ చూసుకొని అయితే కట్ చేయండి. కొత్తగా ఇది కొనుక్కొని కట్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ పేపర్ పైన కట్ చేయండి, లేదంటే వేస్ట్ క్లాత్ పైన అయినా సరే ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసామనుకోండి ఈజీగా అర్థమైపోతుందండి. తర్వాత లోతుకు మార్కింగ్, ఇది వచ్చేసి మనం బ్యాక్ సైడ్ జాయింటింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ లోతు ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసుకోవచ్చు. అంటే తీసుకునేటప్పటికి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇదే స్కేల్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూసుకోండి. ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుందండి, ఒక టూ త్రీ టైమ్స్ వీడియో క్లారిటీగా చూడండి, మంచిగా అర్థమైపోతుంది. ఇలా మనం తీసుకున్న మార్కింగ్స్ ఉంటాయి కదా, వన్ అండ్ హాఫ్ ఇంచు పైన తీసుకున్నాము, మన ఆమ్ రౌండ్ అంటే చక్క చంక యొక్క రౌండ్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని స్కేల్ కొంచెం టైట్గా పట్టుకోండి, కదలకుండా పట్టుకొని మన మిడిల్లో డాట్ ఉంటుందిగా ఆ డాట్ను బేస్ చేసుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకు ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి. నేనైతే హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకెవరికైనా అర్థం కాకుండా ఒకసారి నాకైతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేసి అయితే నేను రైట్ సైడ్ అంటే నేమ్స్ ఉన్నాయి కదా స్కేల్ పైన, దాన్ని ఎలా యూజ్ చేసుకొని చూపించాను. నెక్స్ట్ మన నేమ్స్ కనబడని సైడ్ ఎలా కట్ చేసుకోవాలో కూడా వీడియో చేస్తానండి. చూసారా, మనకు ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే కట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ను బేస్ చేసుకొని లోతు అయితే కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కొంచెం ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు ఎవరికైనా కొద్దిగా అడ్జస్ట్ కాకుండా ఉంటే ఒకటికి రెండు సార్లు అయితే ప్రాక్టీస్ చేసుకోండి. నీట్గా మనకు కూడా అర్థమైపోతుంది. హ్యాండ్ కట్ అయ్యి కట్ చేసుకోగానే ఓకే నీట్గా వచ్చిందా లేదా అని తెలిసిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవచ్చండి ఈ స్కేల్ ద్వారా అయితే.
ఇప్పుడు ఇదంతా మనము లోతు తీసాం కదా, బ్యాక్ సైడ్ అదండి లైన్స్ ఉన్నది, ఫ్రంట్ వచ్చేసి ఇది ఎంత బాగా వచ్చేసిందో చూసారు కదా. ఇలా ఈ స్కేల్ అయితే యూజ్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే చేయొచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ముడత కూడా రాకుండా ఉంటుంది. మనం నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ స్కేల్కు నేమ్స్ ఉన్న సైడ్ కాకుండా రివర్స్లో పెట్టి ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను. ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.